అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడు కురుస్తున్న వర్షాకాలంలో, వారం రోజుల నుంచి పడుతున్న వర్షాకాలంలో, వర్షంలో వేటకు వెళ్ళేవారు మత్స్యకారులు కానీ మన వాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. చేపల వేటకు వెళ్ళేవారు లేదా వాగును చూసేదానికి, చెరువును చూసేదానికి వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకనంటే మన ప్రాణాలకే ప్రమాదం. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు అంత మంచిది. మన వెనుక ఫ్యామిలీ ఉన్నది, ఫ్యామిలీ గురించి ఆలోచన చేయండి. చేపలు వేట ఇయ్యాల కాకుండా రేపైనా వెళ్ళొచ్చు, కానీ ప్రాణాలు పోతే తిరిగి రావు. Mee venu yadav. ప్రతి ఒక్కరూ గమనించగలరు.